Hi friends, welcome back to my channel Pavani kitchen. Thumbnail చూడగానే మీకు అర్థమై ఉంటుంది, మానిటైజేషన్ అవ్వకుండానే మనకు రెవెన్యూ ఎంత వస్తుంది అనేది మనం చెక్ చేసుకోవచ్చు. దానికోసం మీరు ఒక యాప్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికోసం మీరు ప్లే స్టోర్కి వెళ్ళండి. ప్లే స్టోర్కి వెళ్ళి సెర్చ్ బటన్పై క్లిక్ చేసి why space ఇచ్చి టీఓఎల్ యాప్ సెర్చ్ చేసేయండి. ఇక్కడ చూపిస్తుంది, ఇక్కడ క్లిక్ చేయండి, ఇన్స్టాల్ చేసుకోండి. ఇది ఇన్స్టాల్ అయ్యే వరకు ఆగండి. నా నెట్ కొంచెం స్లోగా ఉండడం వల్ల స్లో అవుతుంది. ఇలా వచ్చేసి ఇన్స్టాల్ అయిపోయింది. ఇలా ఓపెన్ అని రాగానే ఓపెన్ చేయండి. ఇక్కడ ఎంటర్ వీడియో ఛానల్ యూఆర్ఎల్ అని ఉంది కదా, దానికి మనం యూఆర్ఎల్ కాపీ చేసుకోవాలి. మన ఛానల్ యొక్క యూఆర్ఎల్ పేస్ట్ చేయాలి. యూట్యూబ్లోకి వెళ్ళి మన ఛానల్ యొక్క యూఆర్ఎల్ కాపీ చేసుకోవాలి. ఇక్కడ ఛానల్ యూఆర్ఎల్ అని వస్తుంది కదా, ఇది కాపీ చేసుకోండి. కాపీ అయిపోయాక యాప్లోకి వెళ్ళేసి
बच्चे हो या बूढ़े, यूट्यूब ब्लॉगर सब बन चुके हैं।
ఇక్కడ పేస్ట్ చేసుకోండి. గో బటన్ నొక్కేసాక మన సబ్స్క్రైబర్స్, మన టోటల్ ఎస్టిమేట్ ఎర్నింగ్ అని వస్తుంది. ఇది మనం గూగుల్లో సెర్చ్ చేసుకోవాలి ఇండియన్ రూపీస్లో.
One one four nine one dollar in Indian rupees. ఇది మన రెవెన్యూ అనమాట. మన రెవెన్యూ ఎక్కడికి వెళ్ళదండి. మానిటైజేషన్ అయిపోయాక మన డైరెక్ట్గా మన బ్యాంక్ అకౌంట్లో యాడ్ అవుతుంది. One lakh twenty seven thousand twenty seven six rupees seventy six rupees. చూశారు కదా, ఇది మన కష్టానికి ఫలితం. మానిటైజేషన్ అవ్వముందుకే మన డబ్బులు ఇలా చెక్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.